M NEWS కి స్వాగతం. చాకలి ఐలమ్మ పోరాట ప్రతిఘటనా తత్వం ఎప్పటికీ ఆదర్శమని ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం కాకినాడ జిల్లా అధ్యక్షుడు కోనేటి రాజు పేర్కొన్నారు. విద్యుత్ ఉద్యమంలో అసువులు బాసిన అమరవీరులు సత్తెనపల్లి రామకృష్ణ, చాకలి ఐలమ్మల వర్ధంతి సభను పిఠాపురంలో రజక వృత్తిదారుల సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. స్థానిక దోభీఘాట్ వద్ద రామకృష్ణ, చాకలి ఐలమ్మ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. వారికి జోహార్లు పలికారు. ఈ సందర్భంగా సంఘం జిల్లా అధ్యక్షుడు కోనేటి రాజు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సంఘం జిల్లా సహాయక కార్యదర్శి శ్రీరామదాసు రాజేష్, పట్టణ కార్యదర్శి పెదపూడి సత్యనారాయణ, కొంచె చిన్న, సభ్యులు పొన్నాడ సూరిబాబు, సత్యవాడ బాజీ, కొజ్జవరపు భద్రారావు, వెదురుపాక రాజు, నున్నా శ్రీను తదితరులు పాల్గొన్నారు.
వర్ధంతి కార్యక్రమం మరి ఇరవై తొమ్మిదో వార్డు రజిక జోబీ గారి దగ్గర కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే రెండు వేల ఇరవైలో రెండు వేల ఇరవై వచ్చినప్పటికీ కూడా మరి ఈ ప్రభుత్వం, ఎందుకంటే ఈ విద్యుత్ ఉద్యమం మీద చంద్రబాబు ఆనాడు ఎందుకంటే సుమారు లేదంటే ఐదారు నెలలు దీర్ఘకాలంగా విద్యుత్ పోరాటం చేస్తున్నట్టు కూడా పట్టించుకున్న దాఖలాలు లేకపోవడంతో అప్పుడు ఉమ్మడి రాష్ట్రం మరి హైదరాబాద్ కాబట్టి బషీరాబాద్ వద్ద మరి భారీ ఎత్తున ఊరేగింపు జరుగుతుంటే మరి ఎటువంటి హెచ్చరికలు లేకుండా చంద్రబాబు ప్రభుత్వం అతి దారుణంగా కిరాతకంగా ముగ్గురు వ్యక్తుల్ని పొట్టన పెట్టుకున్న సంఘటన రాష్ట్రం అందరికీ తెలిసినదే. అందులో భాగంగా ఈవేళ రామకృష్ణ తొమ్మిది తొమ్మిదో తారీఖుని ఆ కాల్పుల్లో జరిగిన తర్వాత తొమ్మిదో తారీఖున మరణించారు.
ఎం ఎం పైకెట్టు.
అలాగే చాకలి ఐలమ్మ పదో తారీఖున మరణించింది. చాకలి ఐలమ్మ మరి తెలంగాణ సాయుధ పోరాట వీరనారి, గొప్ప విప్లవ నాయకురాలు ఆవిడ. మరి ఆవిడకి జోహార్లు అర్పించి, అలాగే రామకృష్ణ కూడా జోహార్లు అర్పించి, ఇటువంటి మరి పోరాటాలు మళ్ళీ రాకుండా ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు వచ్చాడు కాబట్టి ఈ చంద్రబాబు ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచకుండా వీళ్ళ స్ఫూర్తితో ఆ కరెంటు బిల్లులు ఆపాలనే దాని మీద ఈరోజు మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా రామకృష్ణ ఐలమ్మల వర్ధంతి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనే కూడా చేయడం జరుగుతూ ఉంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.